Hi everyone, welcome back to my channel. But ఈ రోజు నేను మీకు పరిచయం చేస్తున్న రెసిపీ వచ్చేసి తవ్వ ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. సో స్టఫ్కి మాత్రం చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కనుక ఇష్టంగా తింటారు. ఫస్ట్ మేము వచ్చేసి ఇక్కడ ఫిష్లు అనేవి సగం అలా కట్ చేయించకుండా మొత్తం ఫిష్ ఉంటుంది కదా, అలా దాంతో అయితే చూపిస్తున్నాను. సో ఫిష్లు ఇలా అయితే ఘాట్లాగా మధ్య మధ్యలో ఇలా పెట్టించుకొని రావాలి. సో దీంట్లోనే మనము ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారము, పసుపు, అలాగే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, అలాగే నిమ్మరసము అండ్ ఫిష్ మసాలా పౌడర్ వేసేసుకొని మొత్తం మ్యారినేట్ చేసేసుకొని ఒక 4-5 అవర్స్ వరకు అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఒక 4-5 అవర్స్ తర్వాత మళ్ళీ బయటికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసేసిన తర్వాత స్టవ్ మీద ఒక తవ్వ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి దానిపైన. సో తర్వాత పెనం మీద నుంచి అటు నుంచి ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే మనకు ఈ టేస్టీ టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకో ప్రాసెస్లో చూపిస్తానండి. ఎవరైనా తవ్వ మీద చేయకుండా ఇలా చేయాలనుకుంటే కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇది మళ్ళీ ముక్కలు వేసేసుకొని ఫిష్ అటు నుంచి ఇటు టర్న్ చేసుకుంటూ ఆయిల్ పైన చిల్లుతూ ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై మనకు రెడీ అయిపోతుంది. సో సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో పక్కన ఆనియన్స్ కట్ చేసేసుకొని లెమన్ పిండేసుకొని తిన్నారంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ఫిష్, ఇంకా ఫిష్ వాళ్ళు తినే వాళ్ళు ఉంటారు కదా, చాలా పిచ్చిగా తినే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ వీడియో ఇది. సో మరి వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఎలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Please share, comment, like. Thank you for watching.